నిజామాబాద్‌లో 'సంక్రాంతికి వస్తున్నాం' సినిమా ట్రైలర్ రిలీజ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భారీ ఏర్పాట్లు చేశారు. ఈ కార్యక్రమానికి సినీ హీరో వెంకటేష్, నిర్మాత దిల్ రాజు, దర్శకుడు అనిల్ రావిపూడి, తారలు, సాంకేతిక నిపుణుల బృందం నిజామాబాద్లోని ఓల్డ్ కలెక్టరేట్ గ్రౌండ్లో ట్రైలర్ రిలీజ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని చూసేందుకు వెంకటేష్ అభిమానులు, ప్రేక్షకులు భారీగా తరలివచ్చారు. ఈ నేపథ్యంలో లోనికి అనుమతించడానికి ముందుగానే పాసులను అందజేశారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాట్లు చేశారు. పాటలతో అందరినీ ఆకట్టుకున్న సంక్రాంతికి వస్తున్నాం సినిమా పైన భారీ అంచనాలు ఉన్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
దిల్ రాజు ప్రజెంటేషన్ లో వస్తున్న సంక్రాంతికి వస్తున్నాం సినిమాని నిజామాబాద్ లో దీనికి సంబంధించినటువంటి ప్రీవియస్ షో ఏర్పాటు చేయడానికి అయితే వస్తున్నారు. దీనికి సంబంధించిన నటీనటులు కూడా వెంకటేష్ తో పాటు నిర్మాతలు, తర్వాత సాంకేతిక నిపుణులు సైతం ఇక్కడ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ రోజు నిజామాబాద్ కలెక్టర్ గ్రౌండ్ లో మొత్తానికి ఏర్పాట్లని ఘనంగా ఏర్పాటు చేసే విధంగా అన్ని అయితే ఏర్పాట్లు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అన్ని రకాలుగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. బందోబస్తుతో సహా కూడా పోలీసుల బందోబస్తు నడుమ కూడా ఏర్పాటు అవుతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే గతంలో కూడా మనం చూసుకోవచ్చు, హైదరాబాద్ లో జరిగిన ఒక సంఘటన ఆధారంగా కూడా ఇది సినిమాకి సంబంధించి అయితే కొద్దిగా ఇష్యూ, పుష్పకు సంబంధించి ఇష్యూ ఏర్పడిన నేపథ్యంలో పోలీసులు కూడా అన్ని రకాల ఏర్పాట్లు బందోబస్తు సైతం కూడా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి ఏదైతే ట్రైలర్ కూడా ఈ రోజు గ్రాండ్ గా ఓపెన్ చేస్తున్నారు నిజామాబాద్ లో. ఎందుకంటే దిల్ రాజుకు సంబంధించినటువంటి నేటివ్ ప్లేస్ నిజామాబాద్ కాబట్టి ఇక్కడ పెద్ద మొత్తంలో అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏర్పాట్లకు సంబంధించి దాదాపుగా 6 గంటలకైతే ప్రత్యేకంగా ఈ షోను ప్రారంభిస్తారు. ఈ ఏర్పాట్లు ట్రైలర్ అయితే ప్రారంభిస్తారు. దీనికి సంబంధించినటువంటి నాయకులు కానీ ఇక్కడ సంబంధించినటువంటి పెద్ద మొత్తంలో ఫ్యామిలీస్ స్టార్ కాబట్టి వెంకటేష్ దీనికి సంబంధించినటువంటి పెద్ద మొత్తంలో కూడా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు వస్తారని ప్రేక్షకులతో పాటు చాలా మంది అభిమానులు సైతం వచ్చే అవకాశం ఉంది. దీనికి అన్ని రకాల ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. మరి సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు కూడా ఇది మొత్తం పూర్తి అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ వెంకటేష్ అంటేనే ఫ్యామిలీకి సంబంధించినటువంటి హీరోగా చెప్పుకోవచ్చు. ప్రజాదరణ ఇంతకుముందు ఉన్నటువంటి ఏదైతే డైరెక్టర్ అనిల్ రావిపూడి కూడా మంచి మంచి సినిమాలు తీశారు. F2 అంటే కామెడీ సినిమాలు లాంటివి కూడా ఉంటాయి. ఈ సంక్రాంతికి అయితే పెద్ద మొత్తంలో ఫ్యామిలీకి సంబంధించిన ఒక పండుగ వాతావరణం అయితే ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. కెమెరామెన్ సందీప్ తో శ్రీనివాస్, 4sidestv, Nizamabad నుంచి. సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పేసి వెంకటేష్ హీరోగా అయితే ఒక సినిమా కొత్తగా రిలీజ్ కాబోతుంది జనవరి 14. ఈ సందర్భంగా అయితే దిల్ రాజు నిర్మాణంలో జరుగుతున్నటువంటి ఈ సంబంధించిన సినిమా అయితే నిజామాబాద్ లో దీనికి సంబంధించిన ట్రైలర్ అయితే ఈ రోజు ఈవినింగ్ కూడా అట్టహాసంగా ప్రారంభిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి నటీనటులు అంటే వెంకటేష్ తో పాటు హీరోయిన్లు కానీ ఇక్కడ సాంకేతిక నిపుణులు కానీ దీనికి సంబంధించినటువంటి దర్శక నిర్మాతలు వీళ్ళందరూ కూడా వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తానికి కూడా మనం చూసుకోవచ్చు నిజామాబాద్ లో ఓల్డ్ కలెక్టరేట్ గ్రౌండ్ లో అయితే పెద్దగా అన్ని సెటప్ తోటి అయితే చాలా గ్రాండ్ గా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీనికి సంబంధించి దిల్ రాజు స్థానికంగా వాళ్ళ నివాసం ఉండడంతో నిజామాబాద్ జిల్లాకు సంబంధించి దిల్ రాజు వాళ్ళ జిల్లా కావడంతో కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే నిజామాబాద్ లో మొత్తం ఘనంగా పెద్ద మొత్తంలో ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి పోలీసులు ఇప్పటికే అన్ని రకాల భద్రతా ఏర్పాట్లు చేశారు. ఎందుకంటే గతంలో చూడొచ్చు, పుష్ప సినిమాకి సంబంధించి కొన్ని ఇష్యూస్ జరిగాయి. అంటే కొంత అక్కడ జరిగినటువంటి తొక్కిసలాట జరిగిన నేపథ్యంలో పోలీసులు ముందే అలర్ట్ అయినటువంటి పరిస్థితి ఉంది. అయితే నిజామాబాద్ సంబంధించినటువంటి గ్రౌండ్ లో అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లో దీనికి సంబంధించినటువంటి బృందం, చిత్ర బృందం కూడా వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే విజువల్స్ లో చూడొచ్చు, ఇప్పటికే వివిఐపీలతో పాటు ఎంఐపీల పాసులకు కూడా వాళ్ళకు వచ్చే ప్రేక్షకులు కానివచ్చు, ఆడియన్స్ కానివచ్చు, ప్రజలకు కానివచ్చు, వాళ్ళు వీళ్ళకి ఇలాంటి పాసులు ఇచ్చి కూడా గేట్ లోపల నుంచి కూడా పోలీసులు వదులుతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం చూడొచ్చు, బారికేడ్స్ ఏర్పాటు చేశారు. దీని నుంచి కూడా లోపల ఉన్నటువంటి ఏదైతే ఫస్ట్ ముందల ఉందో ఆ స్క్రీన్ కి దగ్గరలో అయితే ఎంఐపి అంటే మోస్ట్ ఇంపార్టెంట్ పర్సన్ ని ముందల ఏర్పాటు చేశారు వాళ్ళకి సీట్స్. తర్వాత ఈ గ్యాలరీ ఏదైతే ఉందో ఈ గ్యాలరీ ఇదంతా కూడా వివిఐపీలకు ఏర్పాటు చేశారు. మనం చూడవచ్చు, గతంలో అక్కడ జరిగినటువంటి ఏదైతే సంధ్యా థియేటర్ వద్ద జరిగినటువంటి తొక్కిసలాట జరగకుండా కూడా ఏర్పాట్లు చేశారు. కానీ ఒకేసారి వదలడంతో దీనికి సంబంధించిన ఎవరైతే సంబంధికులు ఉన్నారో, వచ్చిన ప్రేక్షకులు కానీ చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా పరిగెత్తుతున్నటువంటి విజువల్స్ మనం లైవ్ లో చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గేట్ దగ్గర అయితే పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. చూడొచ్చు, హడావిడిగా ఒకేసారి గేట్ వదలడంతో భారీగా అయితే గేట్ నుంచి దూసుకు వెళ్ళడానికి అయితే మొత్తం ప్రేక్షకులు అయితే వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పోలీసులు సైతం మోహరించి ఎలాంటి ఇబ్బందులు జరగకుండా చూస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తా ఉంది. కాకపోతే పెద్ద హీరో కావడంతో కూడా పెద్ద మొత్తంలో దీనికి సంబంధించిన ఫ్యామిలీ హీరో వెంకటేష్ అంటే చాలా మంది అభిమానులు ఉంటారు కాబట్టి ఇక్కడ నిజామాబాద్ లో ఇంత పెద్ద ప్రోగ్రామ్ చేస్తున్నారు కాబట్టి దీనికి సంబంధించి మొత్తం అయితే ఏర్పాట్లు చేశారు. దీన్ని ప్రేక్షకులు సైతం వస్తున్నారు. మరికొద్దిసేపట్లో హీరో సంబంధించిన యూనిట్ బృందం వస్తూ ఉంది కాబట్టి ఇప్పటికే అన్ని ఏర్పాట్లతో ప్రేక్షకులతో పాటు ముందరికి వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అయితే దీనికి సంబంధించినటువంటి విజువల్స్ లో చూడొచ్చు, సాయంత్రం వేళ అయితే పీస్ఫుల్ గా ఉంటుంది, అందరూ కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి 6 గంటల ప్రాంతంలో అయితే ప్రారంభిస్తున్నటువంటి లోపలికి ఎంట్రీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి కూడా తారాగణం సంబంధించిన బృందం కూడా వస్తుంది. దీనికి సంబంధించి దిల్ రాజు నిర్మాత, డైరెక్షన్ వాళ్ళకి సంబంధించిన యూనిట్ బృందం మొత్తం కూడా వస్తున్నటువంటి సిచ్యువేషన్ లో అయితే ఆనందోత్సవాల మధ్య కూడా దీనికి సంబంధించినటువంటి ట్రైలర్ రిలీజ్ చేశారు. 6 గంటల నుంచి 6, 6:30 ప్రాంతంలో ప్రారంభమై దాదాపుగా కూడా 2 గంటల వరకు కూడా ఉంటుందని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తానికి కూడా నిజామాబాద్ లో ఏర్పాటు చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాం చూడడానికి పెద్ద సంఖ్యలో వచ్చినటువంటి పరిస్థితి ఉంది. మరి చూడొచ్చు, మనం మరి కొద్దిసేపట్లో అయితే వీళ్ళు సంబంధించిన చిత్ర బృందం అయితే వస్తారు. దీనికి సంబంధించి మొత్తానికి అయితే చాలా మంది అయితే ఆడియన్స్ ప్రేక్షకులు అయితే చూడడానికి వస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఏదేమైనప్పటికీ కూడా నిజామాబాద్ లో సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమాకి సంబంధించి ట్రైలర్ రిలీజ్ చేయడం కూడా ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి తాజా పరిస్థితి కెమెరామెన్ సందీప్ తో శ్రీనివాస్, 4sidestv, Nizamabad.